దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన కూడి వచ్చిన ప్రియ సంఘానికి, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు తండ్రి అయిన దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ కుటుంబాల్లో, మీ బిడ్డల జీవితంలో ఏడుబడై ఆస్వాదించి ఫలింపు చేయనుగాక. లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలు కూడా వాక్యం వింటున్నారని, దేవుని చేత ఆశీర్వదింపబడుతున్నారని మీ సాక్ష్యాలు విన్నప్పుడు చాలా ఆనందిస్తున్నాం. సంఘముతో పాటు మీరు కూడా బలపడినందుగాను దేవుని నామానికి మహిమ చెల్లిస్తూ ఈ దినాన మనం ధ్యానించబోయే వాక్య భాగము అపొస్తలుల కార్యములు 28వ అధ్యాయము 5వ వచనములో, అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు. ఈరోజు మనం అంశం పేరేమనగా జాడించివేయుట, షేకిన్ ఆఫ్ లేక షేక్ it off. జాడించుట అన్నది ఒక విశ్వాసికి ఉండవలసిన మంచి లక్షణం అండి. ఈ భాగాన్ని మనం ధ్యానించినప్పుడు పౌలు గారు మెలితే అన్న దీపానికి చేరుతాడండి. ఈ మెలితే ఇప్పుడు మెల్టా అని పిలువబడుతుంది. మెలితే అన్న దీపము పాత పేరైతే ప్రజెంట్ మెల్టా అని చెప్పి పిలువబడుతుందండి. ఈ దీపము 27 కిలోమీటర్లు అనగా 17 మైళ్ళు పొడవుంది. 14.5 కిలోమీటర్లు అనగా 9 మైళ్ళు వెడల్పు కలిగి 246 స్క్వేర్ ఫుట్ కిలోమీటర్స్లో వ్యాపించుందండి. ఈ మెలితే అన్నది చిన్న దీపం అండి. ఈ చిన్న దీపానికి పౌలు గారు ఒక రూమ్కు బయలుదేరుతూ వాడ పగలగొట్టబడినప్పుడు ఒక ఏదో చిన్న చెక్కన పట్టుకొని మెలితే అన్న దీపానికి కొంతమంది చేరారు. ఆ దీపవాసులు ఎవరో తెలియదు, ఆ ప్రజలు ఎలాంటి వారో.
కానీ వీరు చేరగానే వారు ఆదరించారు, బలపరిచారు. అక్కడ చలి విపరీతంగా ఉంది కాబట్టి మంట వేశారండి. మంట వేసినప్పుడు పౌలు గారు వెళ్ళి కొన్ని పుల్లలు ఆ మంటలో వేశారట. ఆ కాకకు ఒక విషసర్పం వచ్చి పౌలు గారు ఇక్కడ చేతిని పట్టిందండి. పౌలు గారి చేతిని ఇక్కడ కాటేసింది. మెలితే దీపనున్న విషసర్పాలు ఒక్కసారి కాటేస్తే స్పాట్లో చనిపోవాలి. అది ఆ యొక్క దీపవాసులందరూ కూడా ఈయన నరహంతకుడు, ఈయన దేవదూషకుడు, అందుకే దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు, న్యాయం అతను వదలలేదు, అందుకే తను ఖచ్చితంగా చనిపోతాడు అని అందరూ అతని కోసం ఎప్పుడు చనిపోతాడా అని వెయిట్ చేస్తున్నారని. కానీ రాయబడిన వాక్యాన్ని, ఆ విషసర్పమును పౌలు గారు జాడించి వేశాను. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఎవరు జాడించి వేస్తారు? ఎవరు జాడించి వేస్తారు? ఈ లోకంలో జీవించే మన అందరి జీవితాల్లో చాలా విషసర్పాలు ఉన్నాయండి. మనల్ని విషసర్పాలు చాలా కాటేయాలని ప్రయత్నం చేస్తున్నాయి. ఆ విషసర్పాలను కాటేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవునిలో ఉన్న మనము, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన జీవితంలో కొనసాగుతున్న మనము వాటిని ఎలా మనం జాడించి వేస్తాం? పౌలు గారు జాడించి వేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఆయన మంటను కలిగి జీవించాడు కాబట్టి, ఆ మంట తనలో ఉంది కనుక ఆ యొక్క విషసర్పాన్ని జాడించి వేశాడండి. మంట లేని చోటుకి విషసర్పాలు రావండి, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మంట లేని యొక్క జీవితాల్లో కానీ, మంట లేని కుటుంబంలో కానీ, మంట లేని సంఘంలో కానీ విషసర్పాలు ప్రవేశించవు. ఎక్కడైతే మంట విపరీతంగా ఉంటుందో, వాక్యమనే మంట విపరీతంగా ఉంటుందో, సహవాసం అనే మంట విపరీతంగా ఉంటుందో, ప్రార్థన జీవితాన్ని మంట విపరీతంగా ఉంటుందో, ఆ కుటుంబాల్లో ఖచ్చితంగా విషసర్పాలు ప్రవేశిస్తాయండి. పౌలు గారు మంచి దేవుని చేత అభిషేకింపబడినవారు. పౌలు గారు ఆనాటి కాలంలో ఒక ప్రొఫెసర్ అండి, ఒక డాక్టరేట్ డిగ్రీ సంపాదించిన వారు, గమాలియేలు యొక్క పాదముల యొద్ద విద్యను అభ్యసించిన వారు, మంచి యూనివర్సిటీలో చదివిన వారు. అటువంటి పౌలు గారి జీవితంలో ఈ విషసర్పం వచ్చి కాటివేయడం ప్రయత్నం చేసినప్పుడు దానిని జాడించి వేశాను. ఈరోజు జాడించే విశ్వాసము, నమ్మిక మనలో ఉన్నదా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రీతి మీద చిన్న బల్లి పడ్డదండి. రీతి మీద చిన్న బల్లి పడ్డది. రీతు ఇలా తీసి కింద పడేస్తుందా, లేకపోతే డ్యాన్స్ చేస్తుందా?
అది కింద పడిపోయినంత వరకు ఒళ్ళంతా జాడిస్తుందండి. ఆ ఒళ్ళంతా జాడిస్తుంది. ఎందుకంటే అది తనకి ఒక ప్రమాదం అని చెప్పి తనలో ఎప్పుడైతే భయం కలుగుతుందో ఖచ్చితంగా జాడించిన ప్రయత్నం చేస్తుంది. తన శక్తి కొలది జాడించే ప్రయత్నం చేస్తుంది. ఏదైనా నా వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, జాడించకపోతే మనము అపవాదికి లోనైపోతాం. జాడిస్తే దేవుని యొక్క సంబంధించిన బిడ్డలుగా మనం ఉంటామండి. ఎలా వస్తుంది అనగా కీర్తనకారుడు అంటాడు 29వ కీర్తనలో, యెహోవా స్వరము అగ్ని జ్వాలలను కలుగు చేయుచున్నది. మంట దేవుని స్వరం వినుట ద్వారా మంట కలుగుతుందండి. వాక్యం వినుట ద్వారా మంట వస్తుందండి. ఆయన స్వరం విన్న వారికి అగ్ని జ్వాలలు వస్తాయి. ఏలియా గారు ఆహాబు రాజు కౌరు పెడతాడండి. ఏలియా మొట్టమొదటిసారిగా ఒక 50 మందిని తీసుకొని ఒక పనివాడు వచ్చి, నువ్వు దిగిరా దైవజనుడా, నువ్వు దిగిరా, రాజుగారు పిలుస్తానని చెప్పి మొదటి వ్యక్తి చెప్పాడండి. నేనే దైవజన్ అయితే, ఆ పదం మనం అండర్లైన్ చేసుకోవాలి. నేనే దైవజన్ అయితే దాని అర్థం ఏంటంటే, నా దేవుని యొక్క ప్రభావంతో నింపబడిన వ్యక్తినైతే, నా దేవుని యొక్క శక్తితో నింపబడిన వ్యక్తినైతే అగ్ని ఆకాశం నుంచి దిగి వీరిని దహించి వేయును. రెండో వ్యక్తి వచ్చాడండి. దైవజనుడా నువ్వు త్వరగా దిగిరా. ముందైన దిగిరా అన్నాడు, రెండైన త్వరగా దిగిరా అన్నాడు, మూడో అయితే దైవజనుడా మోకాలు వేసాడండి. వినయ విధేయతలతో ప్రార్థన చేస్తాడు. నువ్వు దేవుని యొక్క సేవకుడు అని నాకు తెలుసయ్యా, నువ్వు దైవజనుడు అని నాకు తెలుసయ్యా, నువ్వు మాట పలికితే ఆకాశం నుంచి అగ్ని కురుస్తుందని నాకు తెలుసయ్యా, దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, మేము పనివారము. రాజు చెప్పాడు రమ్మని పిలిచినప్పుడు వినయంతో కూడిన విధేయతతో కూడిన మాట పలికినప్పుడు ఏలియా గారు వెళ్ళారండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, మంట నీలో ఉందండి. దైవికమైన మంట మనలో ఉంది. సాతాను ఎన్నైతే విషసర్పాలు మన మీద పంపిస్తున్నాడో ఆ విషసర్పాలను కాల్చివేసే మంట నువ్వు కలిగి ఉన్నావు. పౌలు గారు ఎలాగైతే జాడించి వేసే స్వభావం కలిగి ఉన్నాడో, మన మీదకి వస్తున్న ప్రతి ఒక్క విషసర్పాలను జాడించి వేసే శక్తి బలము దేవునికి ఇచ్చాడు. నా యేసు నామంలో, నా యేసు యొక్క శక్తితో నేను జాడించి వేస్తున్నాను. ఆ నమ్మికతో కూడిన విశ్వాసంతో కూడిన పలుకును పలికితే దేవుడు ఖచ్చితంగా జయాన్ని అనుగ్రహిస్తాడని కొన్ని ఎగ్జాంపుల్స్ నేను ఇవ్వాలని ఆశపడుచున్నాను. కృంగిపోయిన ఏలియా, కృంగుదల అనే విషసర్పాన్ని ఏలియా మీదకి విసిరాడండి సాతాను. కృంగుదల అనే విషసర్పం.
ఈ మనిషి అన్నవాడు దేన్నైనా జయిస్తాడు, కానీ కృంగుదల నిరాశను జయించడం చాలా కష్టమండి. ఆ కృంగుదలను విషసర్పాన్ని ఏలియా మీదకి విసిరినప్పుడు రోషం కలిగిన ప్రవక్త అయిన ఏలియా దాన్ని తట్టుకోలేక దాని యొక్క తాకిడికి భయాందోళన చెంది బదరీ వృక్ష కింద పోయి మరణాపేక్ష గలవాడై, ప్రభు చాలు నాయనా, తీసుకోనైనా, నన్ను తీసుకో, నేను ఇంకా నేను సేవ చేయలేను, నేను వృద్ధాప్యంకి వచ్చాను అని ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడండి, ఏలియా నీకేమొచ్చిందయ్యా, ఎందుకు నువ్వు కృంగిపోతున్నావు? దానికి ముందు నువ్వు 450 మందిని సవాలు చేసి విశ్వాసంతో నువ్వు పలికేవే, విశ్వాసంతో కూడిన మాటలు పలికి వారందరిని నశింపజేసేవే. ఆ విశ్వాసం ఎక్కడ ఏది? ఆ నమ్మిక ఏది? నువ్వు ఇప్పుడు చిన్న ఇక విషసర్పం, కృంగుదలని విషసర్పం వచ్చి నేను కాటేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు ఏడుస్తున్నావు. నువ్వు లే, ఆహారం తిను, నువ్వు లేచి బలం తెచ్చుకో, నువ్వు లేచి శక్తితో నింపడు, నువ్వు లేచి ప్రభావంతో నింపడు. 40 పగలు 40 రాత్రులు ప్రయాణం చేయవలసింది. సాతాను వేసే విషసర్పం భయంకరమైన విషసర్పం, కృంగుదలని విషసర్పం విసురుతాడండి. ఏ విశ్వాసం అయితే దేవుళ్ళు నిలకడతనం కలిగి నమ్మిక కలిగి ముందుకు సాగుతూ ఉంటారో ఆ యొక్క విశ్వాసాలను పడగొట్టడానికి సాతాను ఉపయోగించే బలమైన విషసర్పము కృంగుదలని విషసర్పం. ఎప్పుడైతే దేవుని యొక్క శక్తితో ఏలియాగా నింపడారో ఆ విషసర్పంను జాడించి వేశాను. దేవుని నామమున మహిమ కలుగును గాక. నా రెండో ఎగ్జాంపుల్, పేతురు గారు యేసయ్యని చూస్తూ సాగినంత కాలము బాగానే సాగాడండి. యేసయ్యని చూస్తూ సాగిన బాగానే సాగాడు. మత్తయి సువార్త 14 అధ్యాయం 30 వచనంలో ఎప్పుడైతే గాలి తుఫాను వచ్చిందో దాన్ని చూసి భయపడిపోయి, ప్రభువా నన్ను రక్షించి నేను మునిగిపోతున్నానని చెప్పి కేకలేస్తున్నాడండి. ఈ విషసర్పం ఏ విషసర్పం అంటే అవిశ్వాసం అనే విషసర్పం. ఏ విశ్వాసంలో ఏ బిడ్డైతే సాగుతాడో వారిలో అవిశ్వాసం కలిగితే వారు ఎంత బలమైన విశ్వాసం అయినా సరే పడిపోవడం ఖాయమండి. ఇక్కడ అవిశ్వాసం చూపిస్తున్నారు కాబట్టి దేవుడు అన్నాడు, పేతురు నీకేమొచ్చిందయ్యా, ఇంతవరకు నన్ను చూసి సాగావు కదా, ఇంతవరకు నా యందు నమ్మి కొంచెం ముందుకు సాగావు కదా, ఇప్పుడంటే సడన్గా నువ్వు పడిపోతున్నావు, ఇప్పుడంటే అవిశ్వాసం చూపిస్తున్నావు. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో కూడిన ప్రియ సంగమా, మనం కూడా చాలాసార్లు విశ్వాసంతో సాగుతాం, నమ్మికలో సాగుతాం. కొన్ని కొన్నిసార్లు ఏదైనా కష్టం వచ్చిన, బాధ వచ్చినప్పుడు అవిశ్వాసము అనే విషసర్పం మనం కాటేయడానికి ప్రయత్నం చేస్తుందండి.
వాక్యం దేవుడు మాట్లాడుచున్నాడు. అవిశ్వాసం వచ్చిన చోట దేవుని కార్యాలు జరగవండి. అవిశ్వాసం ఉన్న చోట దేవుడు బలమైన కార్యాలు చేయలేడు. ఈరోజు అవిశ్వాసం లేకుండా విశ్వాసం కలిగిన రీతిగా ఉన్నట్లయితే ఎంత గాలి తుఫాన్ నీ చేతిలో ఎదురైనా సరే దాన్ని జయించగలవు, దాన్ని త్రిప్పి కొట్టగల శక్తిని, సామర్థ్యతను దేవుడు మనకిస్తాడండి. 450 మందిని సవాల్ చేసినప్పుడు అక్కడ బయలు ప్రవక్త 450 మంది ఉన్నారు. దేవుని తరపున ఏలియా ఒక్కడు ఉన్నాడండి. వాళ్ళందరూ ఉదయం నుంచి సాయంకాలం వరకు వారు దేవుని పిలిచారు, కానీ దేవుడు దిగలేదు. ఆ బలిని, బలి అర్పణ ఆయన అగ్నితో కాల్చలేదండి. కానీ ఏలియా చేసిన ఉత్తమమైన పని ఏంటంటే, పడద్రోయబడి ఉన్న బలిపీఠమును బాగు చేసి, మొట్టమొదటిసారిగా బలిపీఠమును బాగు చేసిన తర్వాత, ఒక పద్ధతి క్రమాన్ని పాటించిన తర్వాత, 12 గోత్రగతను జ్ఞాపకం చేసుకున్న తర్వాత, దేవుడు చెప్పిన పద్ధతిని అంతా పాటించిన తర్వాత ఆయన బలి అర్పణ చేశాడండి. వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, మన యొక్క బలిపీఠము బాగోకుండా దేవుని యొక్క మంట మనలోకి రాదండి. To repair your prayer life, నీ యొక్క ప్రార్థన జీవితం నువ్వు రిపేర్ చేసుకో, నీ వర్షిప్ నువ్వు రిపేర్ చేసుకో, నీ ఆరాధన నువ్వు రిపేర్ చేయి, నీ స్తుతిని నువ్వు రిపేర్ చేయి, నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నడిచే సహవాసాన్ని నువ్వు తిరిగి పునర్నిర్మాణం చేయి. ఒక వెహికల్ పాడైపోతే మనం మెకానిక్ దగ్గర తీసుకెళ్తామండి. ఈ హృదయం అనే ఈ యొక్క బలిపీఠం పాడైపోతే దేవుని యొక్క వాక్యం ద్వారా రిపేర్ చేయబడాలి. రిపేర్ చేయకపోయిన అద్భుతాలు మన జీవితంలో రావండి. పేతురు గారి యొక్క జీవితంలో ఆశ్చర్యమైన కార్యం జరగడానికి అవిశ్వాసం దేవుడు తీసివేశాడు కాబట్టి ఆ విశ్వాసం దింపిన తర్వాత దేవుని కుమారుడు అని చెప్పి సాక్ష్యం ఇచ్చాడండి. పౌలు గారు అంత అద్భుతమైన కార్యం చేయడానికి ఏమంటే, పౌలు గారి జీవితంలో ఆయన యొక్క దేవునికి సమర్పించుకున్నారు ఆయన. అందుకే దేవుడు విషసర్పమును జాడించి వేసే శక్తిని ఇచ్చాడండి. జాడించి వేయలేని వాడు అవిశ్వాసి, జాడించి వేసేవాడు సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వాడండి. జాడించి వేస్తున్నామా? ఆర్థికమైన సమస్యతో బాధపడుతున్న తల్లి ఎలీషా దగ్గర పరిగెత్తుకుని వచ్చిందండి. అయ్యా, నాకున్న ఇద్దరు బిడ్డలను తీసుకెళ్ళిపోతున్నాడయ్యా, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అన్నప్పుడు, అమ్మ నీ దగ్గర ఏముందో చెప్పు, ఏం చేయాలో నేను చెప్తాను. ఆర్థికమైన పరిస్థితి అని విషసర్పము మనల్ని కాటేయడానికి ప్రయత్నం చేస్తుందండి. ఆ విషసర్పాలు వచ్చినప్పుడు, ఆ యొక్క సమస్య వచ్చినప్పుడు, ఆ కష్టం వచ్చినప్పుడు దాన్ని చూసి అది మనకి చాలా బరువుగా ఉంటుంది. అది బరువుగా ఉండి ఆ ప్రభావంతో మనం నింపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, నా యేసుక్రీస్తు నామంలో నేనైతే ఆ యొక్క విషసర్పాన్ని జయించలేను, కానీ నేనైతే విషసర్పాన్ని నేను తీసి పారవేయలేను, కానీ ఆ జాడించి వేసే శక్తి నా దేవునికి ఉంది. జాడించేయండి.
మార్త మరియ తన యొక్క సహోదరుడు లాజరస్ మరణావస్థ కలిగినప్పుడు 4 దినాలు అయిపోయిందని చనిపోయి ఆ యేసు ప్రభు గారు వచ్చినప్పుడు యేసే అంటున్నాడండి, అయ్యా అమ్మ నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. ఆ నమ్మికతో మీరు ఉంటే మరణము సైతము జయించగల సమర్థుని నేను ఉన్నాను. లాజర్ని తిరిగి వారికి అప్పగించాడండి. షద్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండములో నాలుగో వ్యక్తిగా దేవుడు వచ్చి అక్కడ నిలబడండి. అగ్ని లాంటి శ్రమలు, అగ్ని లాంటి సమస్యలు, అగ్ని లాంటి వేదన, అగ్ని లాంటి విషసర్పాలు నీ మీద కాటేయడానికి వచ్చినా సరే ఈరోజు వాక్యం దేవుడు అన్నాడు, జాడించు యేసుక్రీస్తు నామంలో, జాడించు యేసయ్య అద్భుతమైన నామంలో. అద్భుతాలు జరగాలంటే యేసు నామం ఉండాలండి. ఆశ్చర్యమైన కార్యాలు జరగాలంటే యేసుక్రీస్తు నామం ఉండాలి. ఆ యేసు నామంలోనే జయం ఉంది. ఆ యేసు నామమే ప్రభావం కలిగింది. ఆ యేసు నామమే శక్తి కలిగింది. ఆ యేసు నామం మనం ధరింపజేసాం. కానీ యేసునామాన్ని అయితే మనం ధరించుకున్నాం, కానీ నామంలో ప్రభావం లేదండి. యేసునామం ధరించుకున్నాం, శక్తి గల పలుకులు లేవు. యేసునామం ధరించుకున్నాం, ఆ యేసు యొక్క ప్రభావమైన కార్యాలు మన జీవితంలో లేవు. అందుకన్నాడండి పౌలు గారు ఆ విష సర్పమును జాడించి వేశాను. అందరూ ఆశ్చర్యపోయారండి, చూస్తున్నారు ఈయనకి ఏం జరగలేదేంటి, ఏం జరగలేదేంటి అని. మరణాన్ని సైతం జయించాడండి. పౌలు గారికి ఏమీ కూడా జరగలేదట. ఈరోజు వాక్యం ఉంటున్న దేవుని యొక్క సంగమా, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ఏ భక్తుడికి ఏం జరగదండి. ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేయగల సమర్థుడు, అద్భుతాలు చేయగల సమర్థుడు. ఆ యేసు నామంలో మన కుటుంబాలు, మన జీవితాలు దేవుని సమర్పించుకోవాలని మిలితేన దీపంలో వచ్చే దేవుడు చేస్తున్న ఆశ్చర్యమైన కార్యం ఈరోజు మన జీవితంలో దేవుడు అదే దేవుడు అదే కార్యాలు చేయగల సమర్థుడని. ఏ బాధలు ఉన్నాయి, ఏ కష్టాలు ఉన్నాయి, ఏ విసర్పాలు నేను కాటేయడానికి చూస్తున్నాయి, ఆర్థికమైన సమస్య, రోగమైన సమస్య, 12 సంవత్సరాలతో బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తల్లి ఆ రోగం నుంచి విడుదల లేక అది తను కాటేస్తున్నాం మంచి భయాందోళన చెందినప్పుడు ఆమె చేసుకున్న తీర్మానము, నా యేసు యొక్క వస్త్రం నేను తాకుతాను, నా యేసు యొక్క వస్త్ర చెంగుని తాకి సంపూర్ణమైన స్వస్థత పొందుతాను. విడుదల యేసు యొక్క వస్త్ర చెంగులు ఉందన్న తల్లి నమ్మింది, విశ్వసించింది, ప్రయత్నించింది, విజయం పొందిందండి. మనం ఎందుకని చేయలేకపోతున్నాం? స్వస్థతనిచ్చే దేవుడు నీకు ఉంటుండగా ఎందుకు నువ్వు స్వస్థత పొందలేకపోతున్నావు? విజయం సమకూర్చే దేవుడు నీకు ఉంటుండగా ఎందుకు విజయాలు సమకూర్చలేకపోతున్నావు? మనలో విశ్వాసం లేకపోవడం ద్వారా, నమ్మిక లేకపోవడం ద్వారా.
అందుకే ఈరోజు దేవుని యొక్క వాక్యంగా మాట్లాడుచున్నాడు, జాడించండి. ఎప్పుడైతే నువ్వు కృంగిపోతున్నావో, నా యేసుక్రీస్తు నామంలో నా కృంగుదల నేను జాడిస్తున్నాను. అదే నన్ను పౌలు గారు జాడించిన విధంగా నేను నా కృంగుదలను Shake it off. నువ్వు షేక్ చేయి. అది మన ఒక మెడిసిన్, ఒక సిరప్ మనం తాగినప్పుడు ముందు బాగా షేక్ చేస్తామండి. ఎందుకు షేక్ చేస్తాం? ఆ మెడిసిన్ బాగా కలవడానికి మనం షేక్ చేస్తాం. అదే రీతిగా ఈ శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు యేసుక్రీస్తు నామములో నువ్వు పరిపూర్ణ విశ్వాసం కలిగి షేక్ చేయి, జాడించు. ఆ యొక్క నమ్మిక, ఆ విజయం దేవుడు మనందరికీ సమకూర్చి నడిపించి దీవించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాన్ని. పరిశుద్ధ దేవ, జయగరేసే నీకు వందనాలు తండ్రి. నీ మాట ద్వారా మాట్లాడే నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభా, జూమ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలు, అదే రీతిగా సంఘం ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను అందరినీ ఆశీర్వదించండి అయ్యా. నీ మాటలు నా సారము, నీ మాటలు నా జీవము. అది విత్తబడి ఉండగా తండ్రి ప్రభా, ఫలించి వృద్ధి చెంది విస్తరించి అయ్యా భూమి నింపించడగాను నీ ఆశీర్వాదం నింపి నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడిన ప్రతి బిడ్డ మీద, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీద సదాకాలం తోడుగుండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.